దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము బుద్ది జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. యేసును నోరు మూయించాలని బయలుదేరిన అనేకులు చివరకు ఆ మనుష్యుడు మాటలాడినట్లు ఎవరునూ ఎన్నడూనూ మాటలాడలేదు. యోహాను సువార్త 7వ అధ్యాయము 46 వచనము అని ఆశ్చర్యం వ్యక్తపరిచారండి. దానికి ఒక కారణము యేసు యొక్క సాటి లేని సరిపోల్చలేని తెలివి జ్ఞానములు. షేబాదేశపు రాణి సొలొమోను ఇల్లంతటిని చూచి ఆమె ప్రశ్నలన్నిటికీ ఆయన జవాబులు విన్న తర్వాత అతని జ్ఞాన వివేకములను బట్టి నిర్ఘాంతపోయిందట. ఆమె విస్మయం పొందెను. మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయము 5వ వచనం ప్రకారం. అది అలాగుంటే విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలబడి వారి మీద న్యాయస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 42 వచనము అని యేసు మాటలకు అర్థమేమనగా, రాజులలో అత్యంత జ్ఞానులైన సహితము ఈ మనుషుని వలె మాట్లాడలేదు. అసమానమైన తెలివి జ్ఞానంలో గల ఒక వ్యక్తి చరిత్ర పుటల్లో ఎక్కాడు. ఒక స్థాయి వరకు యేసు తన కాలంలో జ్ఞానులైన వారితో తర్కించుటకు సమ్మతించాడు. అయితే తగిన సమయము ఆసన్నమై ఆయన సిద్ధపడినప్పుడు తన నిర్ణయాత్మకమైన వాక్యముతో సంభాషణ ముగించారండి. దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడల ఆయన ఏలాగో అతనికి కుమారుడగును. మత్తయి సువార్త 22వ అధ్యాయం 45 వచనం. మరియు ఆ దినము నుండి ఎవరునూ ఆయనను ఒక్క ప్రశ్న అడగలేదు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 46 వచనం ప్రకారము. ఆయన తెలివి జ్ఞానములు ప్రతి పరిస్థితికి ఆయనను యజమానిగా చేశాయి. ఇతర వ్యక్తులందరికంటే యేసు ప్రశంసనీయుడు, నమ్మదగినవాడు. ఎందుకంటే ఆయన తెలివి జ్ఞానము అసమానమైనవి. సమస్త జనులను తన హృదయములను ఆలోచనలను ఒక్క క్షణంగా ఎరిగినవారు. యేసు ఎందరి మనకి తెలుసో వారందరికీ కూడా ఆయన వశం కాలేదు. ఆయన మనిషిని ఆంతర్యం ఎరిగినవాడు కనుక ఎవరును మనిషిని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యక్కర్లేదు. యోహాను సువార్త 2వ అధ్యాయం 24-25 వచనములు. మనము వ్యక్తపరచక మునిపే ఆయన మన ఆలోచనలన్నింటినీ తెలుసుకున్నవాడు. ఎవరూ చూడలేని చోట ఆయన చూడగలిగినవాడు. ఆయన దృష్టికి ఏది మరుగు కాలేదండి. యేసు వారి తలంపులను గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచన చేయుచున్నారు? మత్తయి సువార్త 9వ అధ్యాయము 4 అని వారిని అడిగారండి. అందుకే ఆదిమ సంఘము అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా అని తమ ఒప్పుకోలును వ్యక్తపరిచారండి. అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 24 వచనం ప్రకారం. మాటలతో ఆయనను చిక్కుపెట్టగల వారెవ్వరునూ లేకుండిరి. ఆరంభము అంతము ఆయనకే తెలిసినవి అన్నీ. పేరెన్నికగన్న మానసిక నిపుణులు పండితులు ఆయన జ్ఞానం ముందు ఆశ్చర్యపడ్డారు. ప్రతి మనసులోని ప్రతి కదలిక ఆయన్ను గ్రహించగలిగారు. ఆ దినము మనమే ఎలా ఉండగలుగుతామో, రేపటి దినమున మనమేమి తలస్తామో అనేది కూడా యేసుకు తెలుసు. జరగనున్న సంగతులన్నీ ఆయనకు తెలుసు. దీనిని యోహాను సువార్త నొక్కి చెప్తుంది. ఎందుకంటే యేసుని మహా దైవత్వంతో ఒక భాగంగా యోహాను చూశారు. యేసు తనకు సంభవింపబోవన్నీ కూడా తెలిసినవాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 4వ వచనం ప్రకారం. ఈ జ్ఞానం ఆధారముగా యేసు తన స్నేహితులు, శత్రువులు చేయబోయే సంగతులను ముందుగానే చెప్పారు. మీలో విశ్వసించని వారు కొందరున్నారు, వారితో చెప్పాను. విశ్వసింపని వారెవరో, తమను అప్పగింపబోవాడెవడో వారి నుండి నేనే ఆయనను మిమ్మల్ని నమ్మునట్లు అది జరగక మునిపే మీతో చెప్పుచున్నాను అని యోహాను సువార్త 13వ అధ్యాయము 19వ వచనం ప్రకారం చెప్పారండి. ఆమేన్.